బాగున్నారా సార్? ఎక్కడికో బిజీగా వెళ్తున్నట్టున్నారు.
పని మీద వెళ్తున్నాం.
అవునా, సరే. నెక్స్ట్ మంత్ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఎవరు సీఎం అయితే బాగుంటుందండి?
జగన్ బాబు ఉండాలండి.
జగన్ అన్న. ఎందుకని?
ఆయన వస్తేనే బాగుంటుందండి. aarogyasri అది ఇప్పుడు మా మేనకోడలు వాళ్ళ అబ్బాయికి ఒంట్లో బాగాలేదు, హార్ట్ సర్జరీ, 10 నెలల కుర్రోడు. aarogyasri లేదు, 3 లక్షలు అప్పులు చేసి కట్టి అక్కడ ఆపరేషన్ చేయించారు అండి. ఇంకా ఎలాంటివి ఉంటే తీసేస్తుంటే ఎలాగండి? ఇప్పుడు అప్పులో సొప్పులో చేసి ఏదో బతికించుకోవాలి. విజయవాడ అంతా కూడా అలాగే ఉందండి. అక్కడ సెక్యూరిటీని కూడా అడిగాము. రాజేష్ అది ఉన్నారు కదండి, అతను ఎవరో డాక్టరు, రమేష్ హాస్పిటల్ అండి. 3 లక్షలు 6 లక్షలు అంటండి. అలా ఉంటే ఎలాగమ్మా? ఈ పసుపు కుంకాలు ఇవన్నీ వేస్ట్ కానండి. aarogyasri అవి ఉంటే బాగుంటుందమ్మా, అంతే. అది పేదలకు బాగుంటుంది, అంతే.
పేదవాళ్ళకి Okay, thank you. అవునా, కొండబాబు గారు ఇంతకుముందు బాగానే చేశారు కదా మీ కాకినాడకి.
ఏం చేశారండి? మా మాయగారు 40 years అవుతుంది ఇక్కడ ఉండి, ఇల్లు లేదు. మా మరుదులు ఇద్దరు చదువుకున్నారు, డిగ్రీ పూర్తి చేశారు, ఉద్యోగాలు లేవు.
నిరుద్యోగంగా ఉన్నారు,
ఉద్యోగాల గురించి అడిగితే ఇస్తామమ్మ ఉద్యోగాలు అని అన్నారు. 5 సంవత్సరాలు అయ్యింది, ఏ ఉద్యోగం లేదు, ఇల్లు లేదు. అందుకనే మేము ysr తరఫున జగన్ గారిని కోరుకుంటున్నాం.
ఆయన మంచి చేస్తారు కదా అని ఆశ అండి. ఆయన మా కోసం పాదయాత్ర చేస్తున్నాడు. ఈయన వస్తే ఈయన కూడా ఒక ఆయన మంచి చేస్తాడా చేయడని ఆయన వచ్చిన ఆయన కూడా ఒక అవకాశం ఇవ్వాలి కదా, మరి ఇస్తే కదా అది ఆయన కోసం అండి.
అదండి, ఆయనకేసి చూస్తాం ఈసారి. మరి
కోసం పోరాడాడు, కనీసం నిరుద్యోగులు చూస్తానన్నాడు. మా అందరూ డిగ్రీలు చదివి పిల్లలు నిరుద్యోగంగా ఉన్నారు, వాళ్ళకి కూడా చేస్తాడని ఆశ. చేయకపోతే ఆయన కూడా పక్కనెట్టేస్తాం ఈసారి, అంతే అండి.
అమ్మా, ఎలక్షన్లు వస్తున్నాయి కదా నెక్స్ట్ మంత్, ఎవరు సీఎం అయితే బాగుంటుందమ్మా ఈసారి?
జగన్ అయితే బాగుంటుంది.
ఎందుకమ్మా జగన్?
అంటే వాళ్ళ తండ్రి గారు చేశారు కదండి, అప్పుడు పనులాగా ఈయన చేస్తారని నమ్మకం అది.
Hi, this is Shamla. Please do subscribe 9RosesMedia.
Please subscribe 9RosesMedia. Please subscribe 9RosesMedia.
Please subscribe 9RosesMedia.
ఈ 9 Roses ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.